రైట్, breaking news చూస్తూ ఉన్నాము. ప్రస్తుతం మనము వైసీపీ దూకుడు చూస్తూ ఉన్నాం. ముందుకు సాగనుందా? జగన్ సంకేతాలు ఇచ్చారా? వైసీపీ పూర్తి స్థాయిలో జనాల్లో ఉండడానికి ప్రయత్నం చేస్తుందా? సో ఈ దూకుడు ఎప్పటి వరకు, ఎక్కడి వరకు ఉంటుంది? అవును, ప్రస్తుతం వైసీపీ అధినేత జగన్ ఒక యాక్షన్ ప్లానే రూపొందించినట్లుగా వైసీపీ శ్రేణులు వ్యాఖ్యానిస్తూ ఉన్నాయి. పార్టీని బలోపేతం చేయడం మీద ఆయన తెర వెనుక తీవ్రమైన కసరత్తు చేస్తూ ఉన్నారు. అందులో ప్రస్తుతం చూస్తున్నాం. దీంట్లో భాగంగానే తాజాగా తాడేపల్లిలో జరిగిన పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో జగన్ దిశానిర్దేశం చేశారని ప్రచారం కూడా జరుగుతోంది. పార్టీకి కార్యకర్తలే ముఖ్యం, కార్యకర్తలే బలమని జగన్ తెలుసుకున్నారు. జగన్ నోట కూడా వస్తుంది ఇది. ప్రస్తుతం ఇది మంచి పరిణామం అని కూడా నేతలు అంటూ ఉన్నారు. గతంలో జరిగిన పొరపాట్లు పునరావృతం కాకుండా చూసుకుంటే వైసీపీకి మంచి రోజులు వచ్చినట్లే అని కూడా అంటున్నారు. జగన్ సైతం కార్యకర్తలకే పెద్దపీట వేస్తామని కూడా పదే పదే చెప్తున్నారు. వారితోనే పార్టీ అని కూడా అంటున్నారు ఆయన. రేపటి రోజున పార్టీ అధికారంలోకి వస్తే కనుక క్యాడర్తోనే అన్ని చేయిస్తామని కూడా ఒక ఖచ్చితమైన హామీ ఇచ్చేశారు. పార్టీలో అధినాయకత్వ నిర్ణయాలు చేయడం దిగువ స్థాయిలో పాటించడం కాదు, దిగువ స్థాయి నుంచే సలహాలు సంప్రదింపులు రావాలని జగన్ కోరుతున్నారట. ఆయన గతంలోనే జిల్లా కమిటీలకు ఫుల్ పవర్స్ అని చెప్పేశారు. అయితే ఏ జిల్లాకు సంబంధించిన సమస్యలు ఆ జిల్లా పెద్దలే కూర్చుని సొంతంగా కార్యక్రమాలు చేపట్టాలని, అధినాయకత్వం నుంచి వచ్చే ఆదేశాల కోసం చూడకూడదని కూడా దిశానిర్దేశం చేశారు. ఇప్పుడు మరింతగా వికేంద్రీకరణ దిశగా ఆయన లోతుల్లోకి వెళ్తూ ఉన్నారు. గ్రామ, వార్డు, బూత్ లెవెల్ కమిటీలతోనే పార్టీని బలోపేతం చేయాలని కోరుతున్నారు. దిగువ స్థాయి నుంచి పార్టీని పటిష్టం చేస్తేనే వైసీపీ అధికారంలోకి వచ్చేందుకు అవసరమైన శక్తి సమకూరుతుందని అంటున్నారు. అందుకే బాటమ్ టు టాప్ అన్ని కూడా కొత్త కాన్సెప్ట్స్ని వైసీపీ అమలు చేస్తూ ఉంది. వైసీపీ కమిటీలు బూత్ లెవెల్ దాకా డిసెంబర్ నాటికి పూర్తి చేయాలని చెప్పి జగన్ ఒక డెడ్ లైన్ విధించారు. దాంతో పాటుగా ప్రతి అసెంబ్లీ ఇన్ఛార్జ్ పనితీరుని మన్నింపు చేస్తామని చెప్పి జగన్ చెప్తున్నారు. అలా ఎవరు బాగా పనిచేస్తూ పార్టీ నిర్మాణం పగడ్బందీగా చేపడతారో వారికే పెద్దపీట అంటున్నారు. అంతేకాకుండా ఎవరైతే ప్రజలతో మమేకమవుతారో వారికే ప్రాధాన్యత లభిస్తుందని కూడా అంటున్నారు. అలా పనిచేయని వారిని పక్కన పెడతామని కూడా హెచ్చరించారు.
దాన్ని ఎంటర్ చేయగానే లొకేషను, కెమెరా పర్మిషన్ అడుగుతుంది. అది మీరు ఇవ్వగానే మొదట మీకు జరిగిన అన్యాయం గురించి వివరాలు అడుగుతుంది, మీరు నమోదు చేయాలి. ఆ తర్వాత మీ దగ్గర ఏమైనా ఈ అన్యాయానికి సంబంధించిన ఫోటోగ్రాఫ్స్.
మన కార్యకర్తల కోసం రాష్ట్రంలో అన్యాయానికి గురైన ఏ కార్యకర్త అయినా కూడా డిజిటల్ బుక్ ఇప్పుడు లాంచ్ చేస్తా ఉన్నాం. మీ అందరి సమక్షంలో రేపొద్దున రాష్ట్రంలో ఎక్కడ ఎవరికి ఏ అన్యాయం ఇప్పటికే జరిగినా ఆ డిజిటల్ బుక్ను వీళ్ళు దీన్ని ఉపయోగించుకుని రెండు రకాలుగా ఈ డిజిటల్ బుక్ పనిచేస్తుంది. /digitalbook/vysrcp.comలోకి వెళ్ళి ఎంటర్ అయ్యి మీ ఫోన్ నెంబర్ను టైప్ చేయగానే ఓటీపీ వస్తుంది. దాన్ని ఎంటర్ చేయగానే లొకేషను, కెమెరా పర్మిషన్ అడుగుతుంది. అది మీరు ఇవ్వగానే మొదట మీకు జరిగిన అన్యాయం గురించి వివరాలు అడుగుతుంది, మీరు నమోదు చేయాలి. ఆ తర్వాత మీ దగ్గర ఏమైనా ఈ అన్యాయానికి సంబంధించిన ఫోటోగ్రాఫ్సు, ఆధారాలు, ఇంకా ఏదైనా అప్లోడ్ చేసే కార్యక్రమాలు కూడా చేయాలి. ఆ తర్వాత అది ఆటోమేటిక్లీ ఆ డిజిటల్ బుక్లో స్టోర్ అయిపోతుంది. ఇది ఒక రకమైన పద్ధతి. రెండో పద్ధతి ఐవీఆర్ఎస్ విధానం కూడా ఉంది. అంటే ఒక టెలిఫోన్ నెంబర్ 04049171718, ఈ ఫోన్ నెంబర్కు మీరు ఫోన్ చేస్తే వైఎస్ఆర్సిపి అన్యాయానికి గురైన కార్యకర్తల కోసం డిజిటల్ బుక్లో ఫిర్యాదు చేయొచ్చు. ఫోన్ చేసిన వెంటనే బీప్ సౌండ్ వస్తుంది. వెంటనే ఫిర్యాదు చేయాలనుకున్న వాళ్ళు తమకు జరిగిన అన్యాయము, తాము ఏ నియోజకవర్గం నుంచి చేస్తున్నారో చెప్పాలి. ఆ తర్వాత ఎవరి మీద కంప్లైంట్ చేస్తున్నారో, జరిగిన అన్యాయం ఏమిటో, ఆ వివరాలు ఏమిటో కూడా చెప్పాలి. అలా చెప్పిన వెంటనే ఆ నెంబర్కు కాల్ చేయగానే దశల వారీగా ఏం చేయాలనో గైడెన్స్ ఇస్తూ, అసలు ఒకసారి అడ్వర్టైజ్మెంట్ చూస్తే సూపర్ 6 సూపర్ హిట్ అడ్వర్టైజ్మెంట్ లో ఆయన హెడ్డింగ్ అని కింద అడ్వర్టైజ్మెంట్ ఒకసారి చూస్తే సూపర్ 6 సూపర్ 7 కు సంబంధించి ఎన్నికలప్పుడు ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్, ఈ ఎన్నికలప్పుడు ఇచ్చిన ఈ అడ్వర్టైజ్మెంట్ ను నిన్న విజయోత్సవ సభలో ఇచ్చిన ఈ అడ్వర్టైజ్మెంట్ ఒకసారి తేడా చూస్తే సూపర్ 6 సూపర్ 7 మారిపోయినాయి. ఎన్నికలప్పుడు యువతకు 3000 రూపాయల నిరుద్యోగ భృతి అని చెప్పినాడు. ఈ రోజు కనపడ్డంలా సూపర్ 6 ఈ పొద్దు ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్. ఎన్నికలప్పుడు ఆడబిడ్డ అనేది నెలకు 1500, సంవత్సరానికి 18,000 అన్నాడు. ఈ రోజు ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ అసలు కనపడ్డంలా. ఆడబిడ్డ నిధి అనే సూపర్ 6 పథకం అసలు అడ్వర్టైజ్మెంట్ లో లేదు. కింద చూస్తే బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనారిటీలకు 50 ఏళ్ళకే పెన్షన్. ఈ రోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలకు 50 ఏళ్ళకే పెన్షన్ అనేది అది కూడా అడ్వర్టైజ్మెంట్ లేదు. అంటే ఏకంగా ఏ స్థాయిలో వీళ్ళు మోసాలు ఉన్నాయి అని చెప్పడానికి ఇదొక నిదర్శనం. అధికారంలోకి రాకమునుపు సూపర్ 6 సూపర్ 7 అంటే ఒకటని, అధికారంలోకి వచ్చిన తర్వాత 16 నెలల తర్వాత ఏమీ చేయకపోయినా కూడా సూపర్ 6 సూపర్ 7 చేసేసాము అని చెప్పి సూపర్ 6 సూపర్ 7 లో ఉన్న అంశాలను మార్చేసి ఏకంగా దానికి విజయోత్సవాల పేరుతో బలవంతపు విజయోత్సవాలు కూడా జరిపించేసేసి చేసేస్తాము చేసేసినాము అని చెప్పి కూడా చెప్పే గోబెల్స్ ప్రచారం నిజంగా ఏ స్థాయిలో వీళ్ళది ఉంది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. బహుశా ఈ స్థాయిలో మోసం చేసే వాళ్ళు ప్రపంచ చరిత్రలో బహుశా చాలా తక్కువ మంది ఉంటారు. అసలు ఒకసారి అడ్వర్టైజ్మెంట్ చూస్తే.
అయితే 2025లో చూస్తే మరో 3 నెలల్లో పూర్తి కావస్తోంది. జగన్ అక్టోబర్ నెలలో యూరప్ పర్యటన పెట్టుకున్నారు. దాంతో ఆయన అందుబాటులోకి రాకపోవచ్చని అంటున్నారు. ఇక నవంబర్ డిసెంబర్లో పార్టీ నేతలకు ఇచ్చిన కార్యక్రమాల మీదనే ఫోకస్ పెడతారు అని అంటున్నారు. డిసెంబర్ నాటికి కమిటీలు పూర్తయితే జగన్ కొత్త ఏడాది నుంచి భారీ యాక్షన్ ప్లాన్తో బరిలోకి దిగుతారని అంటున్నారు. 2026లో సంక్రాంతి పండగ పూర్తవుతూనే జగన్ జనంలోకి వస్తారు అని అంటున్నారు. అయితే 2026కి రాజకీయంగా ఎంతో ప్రాముఖ్యత ఉందని కూడా అంటున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయని అంటున్నారు. అలాగే అందుకే జగన్ ప్రతి అసెంబ్లీ నియోజకవర్గం టచ్ చేసి పార్టీ శ్రేణులతో నేరుగానే భేటీ అవుతున్నారని, పార్టీ కమిటీలను స్థానిక సమరానికి సమాయత్తం చేస్తారని అంటున్నారు. అలాగే అదే సమయంలో ప్రజలతో కూడా మమేకం అయితే వీలైనన్ని చోట్ల సభలు సమావేశాలు కూడా నిర్వహించే అవకాశం కూడా ఉంటుంది. సో జగన్ జనంలోకి తొందరలో వస్తాను అని తాజా మీటింగ్లో అయితే చెప్పారని అంటున్నారు.